మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి బి ఆర్ ఎస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తీర్చాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్దమందడి మండలం వేలుటూరు ఎస్ ఎస్ వి కాటన్ మిల్లు దగ్గర పత్తిరైతులు బి ఆర్ ఎస్ పార్టీ నాయకులతో కలసి ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమములో జిల్లా రైతు సమితి మాజీ అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి, మాజీ Z P T C Raghupathi Reddy, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మండల పార్టీ అధ్యక్షులు వేణు యాదవ్, వనం రాములు, కె మాణిక్యం, సింగిల్ విండో అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి, జితేందర్ రెడ్డి, పెద్దింటి వెంకటేష్, దిలీప్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతుల వద్ద వెంటనే, రైతుల వద్ద వెంటనే, రైతుల వద్ద వెంటనే, రైతుల వద్ద వెంటనే, రైతుల వద్ద వెంటనే.
పత్తి పంట కొనలే పత్తి పంట కొనలేని చాతగాని ప్రభుత్వం వెంటనే, పత్తి పంట కొనలేని చాతగాని ప్రభుత్వం వెంటనే, పత్తి రైతులకు వెంటనే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పత్తి రైతుల యొక్క ఆందోళన ప్రారంభమైంది. ఇదివరకే జిన్నింగ్ మిల్లుల దగ్గర కొనుగోలు కేంద్రాల వద్ద బారులు తీరి బండ్లన్నీ కూడా హోల్డ్ అయి ఉన్నాయి, ఆగి ఉన్నాయి. కొనుగోలు కేంద్రాలన్నీ కూడా సీసీఐ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి నిబంధనలతోన వాళ్ళు జిన్నర్స్ అంతా కూడా బంద్ చేసి పెట్టుకున్నారు. ఇంకోవైపేమో కేంద్ర ప్రభుత్వం సీసీఐ పెట్టినటువంటి నిబంధనల మేరకు తలతోక లేనటువంటి నిబంధనలు పెట్టడం జరిగింది. రైతు ఒక ఎకరాకు ఏడు క్వింటాల కంటే మించి సీసీఐ కొనుగోలు చేయదు అని పెట్టింది. దాని అర్థమైంది, రైతులు ఎక్కువ పండియకూడదా, లేకుంటే పంట పండించడం నేరమా? ఎక్కువ పండిస్తే అభినందించాలి, ఇంకా దేశ ఉత్పత్తి పెరిగినందుకు దేశ సౌభాగ్యం అని చెప్పి సంబరపడాల్సింది పోయి పదిహేను, పదహారు, ఇరవై, ఇరవై రెండు క్వింటాలు వస్తుంది బాగా పండించేటువంటి రైతులకు. ఈ దిక్కుమాల నిబంధన పెట్టి ఏడు నిబ ఏడు క్వింటాల వరకే మేము కొంటాం, నీకు ఎన్ని ఎకరాలను అంటే అదనపు పత్తి ఎక్కడ ఎక్కడ అమ్ముకోవాలి వాళ్ళు? అంటే మళ్ళీ దళారుల దగ్గరికి పోవాలి. అంటే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పని ఏందన్నట్లు, కొనుగోలు కేంద్రాలు పేరుకే పెడుతున్నాం మేము, కొంతే కొంటాం మిగతాయి కొనం, అనేక కొరీలు పెట్టి ఏదో రకంగా మళ్ళీ ప్రైవేట్ మార్కెట్కే దళారుల వద్దకే రైతాంగాన్ని పంపించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పడమే. ఇది దుర్మార్గం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించదు, వాళ్ళకు స్పృహ లేదు. పంట వచ్చే లోపల సీసీఐతో చర్చించాల్సిన అంశాలు ఏంది, జిన్నర్స్కు సీసీఐకి మధ్య కుదరాల్సినటువంటి ఒప్పందం ఏంది, అవన్నీ జరుగుతున్నాయా లేదా, సకాలంలో జరుగుతున్నాయా లేదా, వరి పత్తి ఏరే వరకు మార్కెట్కి వచ్చే వరకు అంతా సన్నద్ధంగా ఉందా లేదా, దీని మీద వ్యవసాయ శాఖ కసరత్తు చేయాలి, ముఖ్యమంత్రి స్థాయి నుంచి పట్టించుకోవాలి అందరూ. ఆ చలనమే లేదు ప్రభుత్వంలో. దాని ఫలితమే ఇలా రైతులంతా కూడా రోడ్డు ఎక్కినారు. జిన్నింగ్ మిల్స్ అన్నీ కూడా స్ట్రైక్ చేస్తున్నాయి.
ఏడు ఏడు క్వింటాళ్ళ నిబంధన అనేటువంటి దిక్కుమాల నిబంధన, దానికి తోడు కేంద్ర ప్రభుత్వం ఇంపోర్ట్ డ్యూటీ దిగుమతి సుంకం ఏదైతే పత్తి మీద ఉందో దేశీయంగా ఉండేటువంటి వస్త్ర పరిశ్రమలు కానీ టెక్స్టైల్ మిల్స్ కానీ వీళ్ళందరూ కూడా అయితే ముడి సరుకును విదేశాల నుంచి పత్తి అధికంగా పండించేటువంటి దేశాలు బ్రెజిల్ కానీ ఆస్ట్రేలియా కానీ అమెరికా కానీ చైనా కానీ అక్కడ పండేటువంటి పత్తిని తక్కువ ధర కొనుక్కోవడానికి వెసులుబాటు వస్తుంది. కారణం ఏంటి? ఇంపోర్ట్ డ్యూటీ పదకొండు పర్సెంట్ ఉన్న ఇంపోర్ట్ డ్యూటీని కేంద్ర ప్రభుత్వం తీసేసింది. ఈ ఇంపోర్ట్ డ్యూటీ తీసేయడం మూలంగా అంటే పదకొండు శాతం ఇంపోర్ట్ డ్యూటీకి ఎంత అమౌంట్ అవుతుందో అంత అమౌంట్ రైతులను ఆదుకోనికే మీరు పెడితే సరిపోతుంది కదా, ఇక్కడ ఉండే వ్యవసాయం బాగుపడుతుంది కదా. లక్షల కోట్లు కార్పొరేట్ల యొక్క బ్యాంకు రుణాలను మాఫీ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి మనసు వస్తుంది. రైతాంగానికి వాళ్ళు వాళ్ళేం బిచ్చం అడుగుతలేరు, మీకేం అదనపు సబ్సిడీ ఇమ్మంటలేరు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎంఎస్పి కనీస మద్దతు ధరకు మా పంటను కొనమంటున్నారు, అంతే రైతులు చెప్పేది. మీరు కూడా అదే ఏడుపు ఏడుస్తున్నారు కదా, ఎంఎస్పికి ఏమేం కొంటాం, మేము ముందుంటాం కొంటాం ఎంఎస్పికి అని. మరి ఎంఎస్పి ప్రకటిస్తే కొనకపోతే లాభం ఏంది? ఇంపోర్ట్ డ్యూటీ మీరు తీసేసినాక రైతాంగం యొక్క పత్తి ఎవరు కొనాలి? మరి ఇప్పుడు సీసీఐ నిబంధనల మేరకు రాష్ట్రంలో సుమారు యాభై లక్షల ఎకరాల్లో పత్తి ఉంది. ఇప్పుడు ఈ యాభై లక్షల ఎకరాల పత్తి దిగుబడి సగటున పన్నెండు పదమూడు క్వింటాలు కూడా వేసుకోవచ్చు, కనీసం తక్కువలో తక్కువ పది క్వింటాలన్నా వేసుకోవచ్చు. ఎంత వస్తుంది అప్పుడు? ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు వస్తుంది? మరి అది కొనేటందుకు సీసీఐ సన్నద్ధంగా ఉందా? లేదు. అంటే అడ్డగోలు కొరీలు పెట్టి తక్కువ పరిమాణంలో పత్తిని కొని కొన్నట్లు చేసి కొన్నాం అనిపించుకొని రైతుల్ని ప్రైవేట్ మార్కెట్ వైపు పంపడమే వీళ్ళ లక్ష్యం. దీన్ని ప్రశ్నించడానికి చిత్తశుద్ధి లేదు, అవగాహన లేదు, ఆ సోగి లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి కానీ మంత్రులకు కానీ అసలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వివిధ కారణాల చేత లక్షల సంఖ్యలో రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నారు? ఒక్కనాడన ఆత్మవిమర్శ చేసుకున్నారా? గుడ్డిగా సమర్థించుకొని విపక్షాల మీద ఎదురుదాడి చేసి తిట్ల దండకాన్ని అందుకునే బదులు యూరియా అందక లక్షలాది మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు రోడ్లు ఎక్కినారు, ఎందుకు లైన్లలో నిలబడ్డారు? సిగ్గనిపించాలి కదా మీకు. బోనస్ రాలేదని, రుణమాఫీ మొత్తం జరగలేదని, రైతు బంధు రాలేదని, పండించినటువంటి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకపోతే మిల్లర్ల యొక్క దోపిడీ నుంచి సర్కారు మమ్మల్ని కాపాడతలేదని, ఎన్ని రకాలుగా నీళ్లు అందలేదని, పంట కొంటలేరని వరి కుప్పలను అంటుపెట్టినారు కదా, పత్తి రాసుల్ని కూడా అంటుపెట్టినారు కదా మొన్న మధ్యలో. ఇన్ని లక్షల మంది రైతులు మీ చక్కదనమైనటువంటి ప్రజాపాలన చక్కగానే ఉంటే ఈ రైతులందరూ బలిసి రోడ్ల మీదకి వచ్చినట్లా మీ లెక్కన?
ఇన్ని లక్షల మంది రైతులు ఆందోళన పథంలో ఎందుకున్నారు ఈ రెండేళ్ల నుంచి? అసలు ఈ సర్కారు వచ్చినాక రైతులు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉన్నారా? పంట పండియనికి ఒక కష్టం, పండించిన పంటను అమ్ముకోనికే ఇంకో కష్టం. మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేరక ఒక కష్టపడితే మీరు చెప్పేటువంటి మాయ మాటలతో మోసపోయి ఇంకో కష్టం. కాబట్టి ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా పత్తి విషయంలో రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దోషులే రైతుల పట్ల. వాళ్ళ వైఖరి మారాలే. దాన్ని నిరసించడానికే ఇవాళ BRS పార్టీ తరఫున పోరుబాట పట్టడం జరిగింది. పత్తి కొనుగోలు కేంద్రాల వద్దకు రావడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించాలి, స్పందించాలి, ముందుకు రావాలి, పరిష్కారం చేసుకోవాలి. రైతులను ఇంకా ఎదురుచూపు పెట్టడం అనేటువంటి కరెక్ట్ కాదు. రాష్ట్రం నుంచి పార్లమెంటులో ప్రాతినిధ్యం వహించేటువంటి ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు. కాంగ్రెస్కి ఎనిమిది, బీజేపీకి ఎనిమిది. ఎనిమిదిలో బీజేపీ వాళ్ళు ఇద్దరు కేంద్ర మంత్రులే ఏరి. వాళ్ళకి పత్తి తెలియదు, సుత్తి తెలియదు. పత్తి ఎట్లా పండుతుందో తెలియదు, సుత్తి ఏం పని చేస్తుందో తెలియదు. మాటలు మాట్లాడతారు. తెల్లారితే పొద్దు ముక్తే మతము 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 తప్ప ఇంకోటి లేదు. ఈ రైతులు వీళ్ళు వీళ్ళ శ్రమ ఓ మతం కాదా? వీళ్ళ జీవనం ఓ మతం కాదా? వీళ్ళని పట్టించుకోరా? ఇక కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారంటే ఒకరికి నోరు తెరవడానికి చేత కాదు. కేంద్రంలో పోయి ఈ రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరడం కోసం ఏం చేయాలనో ఒక్కనాడు వాళ్ళు శ్రద్ధ చూపరు. మీ దృష్టి కేవలం రాజకీయ దృష్టి, కేవలం పదవుల దృష్టి తప్ప ఈ రాష్ట్ర రైతాంగ ప్రజలు, ప్రజల యొక్క సంక్షేమం అనేది కానే కాదనేది అర్థమవుతా ఉంది. జై తెలంగాణ.